Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. సాయంత్రం ఈ వస్తువులు అసలు కొనుగోలు చేయకండి. ఈ సంకేతాలు కనిపిస్తే ఇంట్లో సంపద వర్షం ఉంటుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం భక్తులు ఆమెను పూజిస్తారు. తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై నిలిచి ఉంటాయని ప్రగాఢంగా విశ్వసిస్తారు. లక్ష్మీదేవి తమని సిరి సంపదలతో ముంచెత్తుతుందని, ధనవంతులను చేస్తుందని లక్ష్మీ అనుగ్రహం పొందడానికి తెగ పూజలు చేస్తుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే సుఖం, శాంతి లభించదని బలమైన విశ్వాసంతోనే అమ్మ అనుగ్రహం కోసం తాపత్రయపడతారు. లక్ష్మీదేవి చెప్పే ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి చెప్పే ఇంటికి వస్తుంది. ఈ శుభ సంకేతాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఎవరింట్లోకైనా లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలను ఇచ్చి మరీ వస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణుల ప్రగాఢ విశ్వాసం. ఎప్పుడూ శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తారు. లక్ష్మీదేవి నివసించే ఇల్లు శ్రేయస్సును కలిగిస్తుందని మత విశ్వాసం. లక్ష్మీదేవి రాకముందు అనేక శుభ సంకేతాలను ఇస్తుందని నమ్ముతారు. ఈ సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో నల్ల చీమల గుంపు, పక్షిగూడు, ఒకే చోట మూడు బల్లులు శుభకరంగా ఉంటుంది. ఇంట్లో నల్ల చీమల గుంపు, పక్షిగూడు ఒకే చోట ఉండడం వల్ల ఈ శుభసూచకమే కాదు, అది లక్ష్మీదేవి మన ఇంటికొచ్చినట్లే. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు గుంపులుగా ఏర్పడి ఏదైనా తినడం ప్రారంభిస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా భావిస్తారు. ఇంట్లో పక్షిగూడు కట్టుకోవడం కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సూచనంగా, శుభసూచనంగా భావిస్తారు. ఇంట్లో ఒకచోట మూడు బల్లులు కనిపించడం కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతమని నమ్ముతారు. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లి కనిపించడం కూడా శుభసూచకమే. కలలో ఇవి కనిపించిన ఇవి కలలో మనకు వస్తున్నట్లయితే మనకు ఐశ్వర్యం వచ్చినట్లే. అదే సమయంలో తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు కనిపించడం విరుద్ధమైన సంకేతం అని చెప్పబడుతుంది. కేవలం ఒక్క బల్లి తులసి మొక్క దగ్గర కనిపిస్తే కూడా ధనలాభం జరుగుతుందని చెప్తారు. అంతేకాదు, మీ కుడి చేతిలో నిరంతరం దురద ఉంటే ఇది కూడా ధనాన్ని అందించే మంచి సంకేతం అని కూడా నమ్ముతారు. నిద్రిస్తున్నప్పుడు కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, పాము, గులాబీ మొదలైనవి కనిపించినా అది కూడా ఐశ్వర్యాన్ని పొందే సంకేతంగా పరిగణించబడుతుంది. చీపురుతో ఊడుస్తూ ఎవరైనా ఎదురుపడినా శుభ సంకేతం.
మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే శంఖం శబ్దం వినబడితే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు ఏదైనా పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు చెరకు కనిపించినట్లయితే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. చాలా రోజులుగా ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఊడుస్తూ మీకు చీపురుతో కనిపిస్తే పెద్ద పెద్ద వివాదాలు పరిష్కారం అవుతాయని అర్థం. అలాగే మీరు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారని కూడా అర్థం. కుక్క నోటిలో రొట్టి ముక్క శుభ సంకేతం. లక్ష్మీదేవి రాకను సూచించేవి ఇవి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క నోటిలో రొట్టి లేదా ఏదైనా శాకాహారం తీసుకురావడం కనిపిస్తే అది కూడా ధనలాభం పొందే అవకాశం ఉందని శుభ సంకేతం. ఈ సంకేతాలు లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుందని, కాకపోతే అది మనం గుర్తించాలని సూచిస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంటిని ఎలా తుడుచుకోవాలి, స్నానానికి ముందు ఇంటిని తుడుచుకోవచ్చా అనే వాటికి స్నానం చేశాక ఇల్లు తుడవాలా లేకపోతే స్నానం చేయకముందు ఇల్లు తుడవాలా, ఇంటిని ఎలా తుడిస్తే మంచిదని చాలామందికి సందేహం ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు మీరు స్నానం చేయకముందు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిని రోజుకు మూడు సార్లు తుడుచుకోవాలి. లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సిరి సంపదలు కలుగుతాయి, సంతోషంగా జీవించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ వివిధ రకాల పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. అందుకోసం భక్తి శ్రద్ధలతో ఆరాధించడంతో పాటుగా కొన్ని పరిహారాలను కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మీ ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట కొలువై ఉండాలంటే ఇలా చేయండి. లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉండాలంటే ఖచ్చితంగా ఒక తులసి మొక్కని ఇంట్లో నాటాలి. తులసి మొక్కను ఇంటికి ఈశాన్య దిక్కులో నాటితే మంచిది. తులసి మన ఇంట్లో ఉండటం వలన పాపాలు తొలగిపోతాయి, రోగాల బారిన పడకుండా ఉండొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ప్రతి శనివారం నాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవాల నూనెతో దీపాలను వెలిగించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి అరటి చెట్టు కింద దీపం పెట్టి మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలు ఉంటాయి. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో పనికిరాని సామాన్లు ఉండకూడదు. అలాగే దేవుని గదిని అందంగా అలంకరించుకోవాలి. విరిగిపోయిన దేవుడి విగ్రహాలు ఇంట్లో ఉండకూడదు. ఇలాంటివి ఉంటే ప్రతికూల శక్తి కలుగుతుంది.
ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించాలన్నా ఖచ్చితంగా ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. ఇంటిని ఎప్పుడు తుడవాలి? స్నానానికి ముందా వెనుక? ఇంటిని శుభ్రం చేసుకునే విషయంలో కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేశాక ఇల్లు తుడవాలా, లేకపోతే స్నానం చేయకముందు ఇల్లు తుడవాలా? ఇంటిని ఎలా తుడిస్తే మంచిదని చాలామందికి సందేహం ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు మీరు స్నానం చేయకముందు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిని రోజుకు మూడు సార్లు తుడుచుకోవాలి. ఉదయం స్నానం చేయకముందు, మధ్యాహ్నం భోజనానికి ముందు, రాత్రి సూర్యాస్తం దాటక ముందు. ఈ మూడు సమయాల్లో ఇంటిని తుడుచుకుంటే మంచిది. రోజు ఇంటిని కడగలేని వారు గంగాజలం లేదా ఏదైనా నదీ నీటిని చల్లవచ్చు. ఇలా చేయడం వలన ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు కలగవు. కొందరి ఇంట్లో పూజ గది ఉంటుంది. అలాంటి వారు పూజ గదిలోకి స్నానానికి ముందు వెళ్ళకూడదు కదా అని అంటారు. అలాంటప్పుడు మొత్తం ఇంటిని స్నానానికి ముందు తుడుచుకోవాలి. స్నానం చేసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఈ తప్పులు మాత్రం చేయకండి. సూర్యాస్త సమయానికి ముందే ఇల్లు తుడవాలి. ఇల్లు తుడిచిన తర్వాత ఆ చెత్తని సూర్యాస్త సమయానికి ముందే పారపోయాలి. సూర్యాస్త సమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ చెత్త ఎత్తడం, చెత్త పారబోయడం వంటివి చేయకూడదు. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉండాలంటే దీనిని ఖచ్చితంగా పాటించడం మంచిది. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా గట్టెక్కొచ్చు. అలాగే సాయంత్రం ఈ వస్తువులు అస్సలు కొనుగోలు చేయకండి. చేశారంటే లక్ష్మి ఇల్లు వదిలిపోతుంది. సంపదకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ కటాక్షాలు, ఆమె అనుగ్రహం లేకపోతే ఎంతటి కోటీశ్వరులైనా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడాల్సిందే. ఆమె అనుగ్రహం ఉంటే అన్నీ మనతో ఉన్నట్లే అని చెప్పాలి. అయితే లక్ష్మీ అనుగ్రహం కోసం చాలామంది ఎన్నెన్నో పూజలు, పరిహారాలు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటితో పాటుగా పొరపాటున కూడా కొన్ని రకాల తప్పులు అసలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. సూర్యాస్తమయం తర్వాత చేసే కొన్ని పనుల వలన లక్ష్మీదేవి ఆగ్రహించి ఇల్లు వదిలిపోయి వెళ్ళిపోతుందట. మరి సూర్యాస్తమయం తర్వాత ఎలాంటి పనులు చేయకూడదు అన్న విషయానికి వస్తే, ఉప్పును సూర్యాస్తమయం తర్వాత అస్సలు కొనుగోలు చేయకూడదట. ఒకవేళ కొనుగోలు చేస్తే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుందని చెబుతున్నారు. ఉప్పు కొనుగోలు చేయాలని అనుకున్నవారు సూర్యాస్తమయానికి ముందే కొనుగోలు చేయాలట. నువ్వులను కూడా సూర్యాస్తమయం తర్వాత కొనొద్దని సూచిస్తున్నారు. ఒకవేళ సాయంత్రం నువ్వులు, నువ్వుల నూనె కొంటే శని దోషం చుట్టుకుంటుందట. ఈ కారణంగా అనేక రకాల సమస్యలు ఎదురవుతాయట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నువ్వులు కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. అలాగే ఇంటి అవసరాలకు ఉపయోగపడే ఇనుప వస్తువులను సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొనుగోలు చేయకూడదట. ముఖ్యంగా కత్తులు, గొడ్డలి, గడ్డపార వంటి ఇనుము వస్తువులు కొనుగోలు చేయకూడదట. సూర్యాస్తమయం తర్వాత ఆముదం కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. ఆముదపు గింజలు, నూనె సూర్యుడు అస్తమించిన తర్వాత కొనుగోలు చేస్తే శనిదేవుడు పట్టి పీడిస్తాడట. అలాగే సాయంత్రం సమయంలో పర్సులు, చెప్పులు, బ్యాగ్స్, బెల్టులు తదితర వస్తువులు కొనకూడదని చెబుతున్నారు. అదేవిధంగా దుస్తులు కుట్టడానికి ఉపయోగించే సూదిని కూడా సాయంత్రం పూట కొనుగోలు చేయకూడదట. అలాగే పిన్నీసులు కూడా మహిళలు సూర్యాస్తమయం తర్వాత కొనొద్దని, ఇలా చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుందని, లక్ష్మీ అనుగ్రహం తగ్గుతుందని చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః. శ్రీ మాత్రే నమః.